BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఒకే ఒక స్కీమ్ తల్లికి వందనంలో పదివేల కోట్లు ఒకేసారి ఒకే రోజులో ఖాతాలోకి వేసిన మొగాడు, మొనగాడు చంద్రబాబు ఎమ్మెల్యే బివి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఒకే ఒక స్కీమ్ తల్లికి వందనంకు పదివేల కోట్లు ఒకేసారి ఒకే రోజులో తల్లుల ఖాతాలోకి వేసిన మొగాడు, మొనగాడు సీఎం చంద్రబాబు నాయుడు అని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి పేర్కొన్నారు. బుధవారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక కుర్ని కళ్యాణ మండపం నందు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో కూటమి నాయకులు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రేఖా గౌడ్, బీజేపీ నాయకులు, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ కె మల్లయ్య పెద్ద ఎత్తున తల్లులతో కలిసి సీఎం చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పేరుతో ఒకే ఒక విద్యార్థికి వేస్తే, కూటమి ప్రభుత్వంను ప్రజలు ఆశీర్వదించిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా ఒకే ఒక స్కీమ్ తల్లికి వందనంకు పదివేల కోట్లు ఒకేసారి ఒకే రోజు తల్లుల ఖాతాలకు వేసిన మొగాడు, మొనగాడే సీఎం చంద్రబాబు నాయుడు అని ప్రశంసించారు. అందులో ఒక్క ఎమ్మిగనూరు నియోజకవర్గంనకు సంబంధించి ఎమ్మిగనూరు, ఎమ్మిగనూరు పట్టణం, నందవరం, గోనెగండ్ల మండలాలకు మాత్రమే డెబ్బై ఒక కోట్ల ముప్పై నాలుగు లక్షల నలభై ఆరు వేల రూపాయలు వేసిన మొనగాడు చంద్రబాబు అన్నారు. విషం కక్కే పార్టీ పేటెంట్స్ రైట్స్ ఎవరికైనా ఉన్నాయి అంటే అది ఒక్క వైసీపీ పార్టీకి అని మరొకసారి నిరూపణ అయిందన్నారు. ఈ రోజు తల్లుల ఖాతాలలో డబ్బులు పడినటువంటి తల్లులు అందరినీ చూస్తే రాష్ట్రంలో అరవై లక్షల పైచిలుకు కుటుంబాల తల్లులకు ఈ రోజు డబ్బులు పడ్డాయని తెలిపారు. కూటమి నాయకులుగా మేము ఇచ్చిన హామీ ప్రకారం ఎంతమంది బిడ్డలు ఉంటే అందరికీ ఇస్తామన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది తల్లుల ఖాతాల్లో డబ్బులు వేశామని గర్వంగా చెప్తున్నామని అన్నారు. మరి పనికి మాలిన మాట్లా మాట్లాడిన వైసీపీ నాయకులు తల్లికి వందనం ఎప్పుడేస్తారో అని, అసలు వేయరా అని వైసీపీ నాయకులు తల్లికి వందనం చూసి ఇప్పటికైనా నోరు మూసుకుని ఉండాలన్నారు. ఈ రోజు ప్రతి బిడ్డ తల్లికి వందనం డబ్బులు వేస్తే తగుదమ్మా అంటూ లోకేష్ బాబుపై, నారా చంద్రబాబు నాయుడుపై అవాక్కులు చేవాక్కులు మాట్లాడుతున్నారంటే ఇవ్వలేని చేతకాని దద్దమ్మ పార్టీగా మిగిలిపోయిన మీరు ప్రజలకు మిమ్మల్ని పక్కన పెడితే మళ్ళీ విషం కక్కుతూ రెండు వేల లోకేష్ జేబులో పోతుందని విషం ప్రచారం చేస్తున్నారన్నారు. పదమూడు వేలు మీరు కూడా ఇచ్చి ఆ రెండు వేలు అనేది ఆ రోజుల్లో ఎవరి జేబుల్లోకి పోయింది? జగన్ ప్యాలెస్కు పోయిందా లేక ఈ రోజులో ఉన్న విద్యాశాఖ మంత్రి జేబుల్లోకి పోయిందా? లేదా ఎవరు తిన్నారు ఈ రోజు అని విమర్శించారు. అందరూ ఈ రోజు తీసుకున్న రెండు వేలతో పాఠశాలల అభివృద్ధికి ఉపయోగిస్తామని, మరి ఆ రోజు నాడు నేడు అని చెప్పి గుండు కొట్టారని ఎద్దేవా చేశారు.
అంటాం. ఎక్కడెక్కడైతే చిన్న చిన్న సాంకేతిక లోపాల వల్ల తల్లుల అకౌంట్లో డబ్బులు పడకపోయినా కూడా దానికి ఆల్రెడీ గ్రీవెన్స్, దానికి టైం కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ఎవరైనా ఉన్నా దాని ద్వారా ఆ గ్రీవెన్స్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. ఒకటి.
ఇచ్చిన మాట తప్పకుండా ఈరోజు ఒకే ఒక స్కీము, ఒక తల్లికి వందనంకు ఒక్క రోజులో పదివేల కోట్లు, ఎనిమిది వేల ఏడు వందల పైచిలుకు పదివేల కోట్ల రూపాయలు ఒక్క స్కీములోనే ఒకటే రోజే విడుదల చేసినటువంటి ఘనత, చెప్పిన మాట నిలబెట్టుకున్న మొనగాడు నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చాలా గర్వంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈరోజు ఒకసారి విషము కక్కే పార్టీ, విషము చిమ్మే పార్టీ, పేటెంట్ రైట్స్ అన్నీ ఎవరికైనా ఉన్నాయంటే అది ఒక్క వైసీపీ పార్టీ అనేది మరొక్కసారి నిరూపణ అయింది ఈరోజు. నేను ఈ పదం ఎందుకు వాడుతున్నానంటే పత్రికా ముఖంగా చెప్తున్నాం. ఈరోజు ఒక్కసారి తల్లుల ఖాతాలో డబ్బులు పడినటువంటి తల్లులందరూ చూస్తే రాష్ట్రంలో అరవై లక్షల పైచిలుకున్నటువంటి కుటుంబాలు తల్లులకు ఈరోజు డబ్బులు పడ్డాయి. ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికని చెప్పాం. ఇచ్చిన ప్రతి మాట ప్రకారంగా కూడా ఈరోజు ప్రతి బిడ్డకు ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా ప్రతి ఒక్కరికి ఈరోజు బిడ్డ బిడ్డకు డబ్బులు పడి ఇటు బ్యాంకులు చాలక, పోస్టాఫీసులు చాలక మా తల్లులు ఎవరైతే ఉన్నారో ఆడబిడ్డలందరూ కూడా వారి బిడ్డల భవిష్యత్తుకు ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి మంచి నిర్ణయానికి ఈరోజు క్యూలో లైన్లు కట్టి బ్రహ్మాండంగా ఆ యొక్క డబ్బులు తల్లికి వందనానికి సంబంధించిన కార్యక్రమానికి తీసుకుంటా ఉంటే హిమాలయ మాటలు ఏం చెప్పారు, అసలు ఎప్పుడేస్తారు? నలభై లక్షల మందికి ఇవ్వడం జరిగింది గతంలో. నలభై లక్షల నుంచి నలభై లక్షల పైచిలుకు అంతే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి, అది కూడా ఒక్కరికే. ఒక్కరికిచ్చి ఈరోజు తగుదునమ్మా అని ఏం మాట్లాడారు ఆ రోజు? తల్లికి వందనం ఇయ్యలేరు మీరు, మీ వల్ల కాదు, అబద్ధాలు చెప్పారు, పనికి మాలిన మాటలు మాట్లాడి ఓట్లు దండుకున్నారు, సూపర్ సిక్స్ హామీలు అమలు చేయలేరని హేళన చేసి ఈ రోజు మళ్ళీ ఆ డబ్బులు తల్లికి వందనం తిరుగులేని విధంగా ప్రతి బిడ్డకు డబ్బులేస్తే లోకేష్ బాబు గారి మీద, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద మీరు అవాకులు చెవాకులు మాట్లాడుతున్నారు. ఎవరు మాట్లాడుతున్నారంటే ఇవ్వలేని చేతకాని దద్దమ్మ పార్టీగా మిగిలిపోయిన మీరు, ప్రజలు మిమ్మల్ని పక్కన పెడితే ఈరోజు మళ్ళీ విషం కక్కుతూ రెండు వేల రూపాయలు ఏదైతే ఉందో అది లోకేష్ బాబు జేబుల్లో పోయిందని మాట్లాడతారు. మూడు వేలు మీరు కూడా ఇచ్చి ఆ రెండు వేలు అనేది ఆ రోజుల్లో మరి ఎవరి జోబులో పోయింది? జగన్ ప్యాలెస్కు పోయిందా, లేకపోతే మీ విద్యాశాఖ మంత్రులు ఆ రోజు ఎవరైతే ఉన్నారో వారి జేబులోకి పోయిందా, లేకపోతే ఎవరు తిన్నారు ఆ రోజు? ఈరోజు ఒక ముఖ్య ఉద్దేశం, ప్రతి ఒక్క బిడ్డకు డబ్బులు ఇస్తామని చెప్పి శాశ్వతంగా రెండు వేల రూపాయలతో ఈరోజు మళ్ళీ పాఠశాలల అభివృద్ధి కానీ డెవలప్మెంట్కి కానీ ప్రత్యేకంగా చేస్తూ మీలాగా నాడు నేడు అని చెప్పి మొత్తం గుండు కొట్టేశారు ఆ రోజు. అట్లా కాదు, ఈరోజు లోకేష్ బాబు గారు, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నది ఒక్కొక్క బిడ్డకు మీరు పదమూడు వేలు ఇచ్చి ఆ రోజుల్లో రెండు వేలు ఎగరగొట్టిన డబ్బులు ఎక్కడికి పోయినాయి? మీరు సమాధానం చెప్పాలి. ఈరోజు ప్రతి బిడ్డకి ఇస్తూ అరవై లక్షల పైచీల కంటే దాదాపు ఇరవై లక్షల తల్లులకు ఖాతాలో ఎక్స్ట్రాగా వచ్చేటువంటి ఈ యొక్క నిధిని ఈరోజు మీరు చేతకాక, చేవలేక, ఇయ్యలేక ఇచ్చినటువంటి గొప్ప తల్లికి వందనం కార్యక్రమానికి ఓర్చలేకపోతున్నారు. మీ విషపు ప్రచారాన్ని ఎవరు నమ్మరు. కానీ అదేదో ఒక సామెత ఉంది, ఒక అబద్ధము వంద సార్లు చెబితే అది నిజమవుతుంది అనే విధంగా దీన్ని మనందరం ముక్త కంఠంతో ఖండించకపోతే ఈ దుర్మార్గులు ఏదైతే మాట్లాడుతున్నారో అది నిజం అనుకునే పరిస్థితి వస్తుంది. ఏదైతే సూపర్ సిక్స్ హామీలు ఉన్నాయో ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా అమలు పరుస్తున్న కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా మా తల్లుల తరఫు నుంచి మేమందరం కూడా ధన్యవాదాలు తెలపడమే కాకుండా, ఈరోజు మీరు పనికి మాలే మాటలు మాట్లాడుతున్న వైసీపీ నాయకులు ఇంకా నోర్లు బంద్ కావాలి. ఇప్పటికైనా ఇంకా జ్ఞానం ఉండాలి. మీరు మంచి చెబితే నమ్ముతారు, కానీ ఇలాంటి చెడును ఏదో ఒక రకంగా ఓర్చలేక ఏ రకంగా అయినా ఈ పథకాలు అమలు పరుస్తున్నారని చెప్పి ఈరోజు అడుగుతున్నా నేను. పెన్షన్లు పెంచుతామన్నాం, పెంచాం, ఒక్కరిని తొలగించకుండా పెంచాం. అదే రకంగా ఈరోజు తల్లికి వందనం ఇస్తున్నాం, వేశాం. అదే రకంగా ఏదైతే ఆడకూతుళ్లకు గ్యాస్ సిలిండర్లు అన్నాం, ఇచ్చాం. అన్నా క్యాంటీన్లు పెడతామన్నాం, ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఒకటి కాదు రెండు పెట్టాం. అదే రకంగా మీరు చూస్తే రాబోయే రోజుల్లో కూడా మిగిలిన హామీలు తూచా తప్పకుండా జరుగుతాయి. ఈరోజు ఆనందంగా ప్రతి ఒక్క ఆడకూతురు కూడా అకౌంట్లో డబ్బులు తీసుకుంటా అంటే అందరూ ఆనందపడుతుంటే పాపం వైఎస్ఆర్ వాళ్ళకి మాత్రం కడుపు నొప్పి, పాపం చాలా నొప్పి ఉంది. ఆ డబ్బులు తీసినప్పుడంతా నొప్పే, ఆ డబ్బు కౌంట్ చేసినప్పుడంతా నొప్పే. మా అక్కలు చెల్లెళ్ళు బార్లు బార్లు నిలబడి అక్కడ తీసుకుంటా ఉంటే మాత్రం ఎవ్వరికి నొప్పి లేదు. మాత్రం జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ఆర్ పార్టీ నాయకులకు మాత్రం చాలా నొప్పి ఉంది.